ఎండ వాన అనేది లేకుండా కష్టపడుతూ వాళ్ళు చేసే పని ఏంటి, వాళ్ళేంటి అన్నట్టుగా మొత్తం అసలు ఏమి పట్టించుకోకుండా తిండి తినక కష్టపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకే విలువ అనేది ఉండదన్నమాట. చూడండి, ఒక్కసారి మీరు ఆలోచించండి, బురదతో ఉన్నంత మాత్రాన బస్సు ఎక్కకుండా వాళ్ళని ఆపేస్తే ఏమొస్తుంది చెప్పండి అసలు. ఒకసారి ఒక ఆంటీ చెప్పిందనమాట, అసలు అది తలుచుకుంటేనే బాధేస్తుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చుట్టూ పచ్చగా ఎంత బాగుందో కదా అసలు చూడ్డానికి. ఇక్కడికి వచ్చి మీరు ఒక్కసారి ఒక్కరోజు చూడండి, వీళ్ళ కష్టం ఏంటి అనేది మీకే అర్థమైపోద్ది. మనం చూస్తూ ఉంటే అబ్బా వీళ్ళు వీళ్ళంత హ్యాపీగా ఎవరు ఉండలేరేమో అని చెప్పి మనం అనుకుంటాము. కానీ వీళ్ళంతా అంటే లోపల ఎంత బాధ ఉన్నా కానీ పైకి నవ్వుతూ హ్యాపీగా జీవిస్తారండి వీళ్ళు. రైతులంటేనే వాళ్ళకి ఎంత కష్టమున్నా సరే పైకి మాత్రం ఆనందంగా ఒక చిరునవ్వు ఇస్తూ హ్యాపీగా ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు కష్టపడితేనే కదా అండి, ఎంతో కష్టపడితేనే వాళ్ళకి నాలుగు రోజులు కష్టపడితే ఒకరోజు కడుపు నిండా అన్నం తింటారండి. అలాంటి జీవితాలు అన్నమాట. చాలామంది ఏమనుకుంటారంటే వీళ్ళు వెళ్తున్నారు, హ్యాపీగానే ఉంటున్నారు, వీళ్ళకంటే ఒకరోజు వెళ్తే ఐదు వందలు వస్తాయిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. కానీ ఒక్కరోజు వెళ్తే ఐదు వందలు వస్తాయి, బట్ ఆ రోజంతా కూడా ఎంత కష్టపడతారో తెలుసా అండి మీకు. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళని ఇంట్లో వదిలేసి ఎవరైనా చూసుకునే వాళ్ళు ఉంటే చూసుకుంటారు. కానీ ఎంతైనా అమ్మ లేకుండా పిల్లలు ఉండగలరా? ఎందుకు ఇంత కష్టపడ్డాం అంటే పిల్లలు బాగుండాలి కదా అంటారండి. కానీ పిల్లలు ఏం చేస్తారంటే అమ్మా నాన్న పడే కష్టం చూడకుండా ఇంట్లో హ్యాపీగా టీవీ చూసుకుంటూ లైఫ్ అంతా ఎంజాయ్ చేయాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ప్రతి పిల్లలకి తల్లి తండ్రి పడే కష్టాన్ని తెలియజేయాలి. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనే విషయము పిల్లలకి తెలియాలి. అప్పుడే అండి ప్రతి పిల్లలు మంచిగా చదువుతారు. వాళ్ళు అమ్మా నాన్న ఎలా కష్టపడుతున్నారో నేను ఎలా కష్టపడకూడదు, అమ్మని నాన్నని నేను బాగా చూసుకోవాలి అనే ఒక ఫీలింగ్ వస్తుంది. ఎంతసేపు వాళ్ళని ఇప్పుడు హైఫైగా చూడాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారండి. అలా అస్సలు అనుకోవద్దు. తల్లిదండ్రి చేసే కష్టం అనేది వాళ్ళకి చెప్తూ ఉండాలి. ఈరోజు ఈ పని చేసుకున్నానురా, ఈరోజు ఇలా అయింది అని చెప్పేసి వాళ్ళకి ప్రతి ఒక్కటి చెప్తున్నాం అనుకోండి, వాళ్ళలో మార్పు అనేది కంపల్సరీగా వచ్చేస్తుంది. మనం చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా?
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎంతో మనము దాదాపు ఒక బస్తా తెచ్చుకుంటామండి. తెచ్చుకుంటే ప్రతి ఒక్క మనం ఒక బుక్క బుక్కకి ఐదు వేలు నోట్లోకి వెళ్తూ ఉంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే మనకి దగ్గరగా చూసిన వాళ్ళందరికీ కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఇంత కష్టపడితే మన నోటి దగ్గరికి ముద్దొస్తుందా అని. ఎంత కష్టపడ్డా సరే అండి, విలువలేని జీవితం అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి, అలాగే ఇదిగోండి రైతులకి అసలు ఎంత కష్టం చేయని విలువ అనేదే ఉండదు. అసలు విలువ కూడా ఇవ్వరండి. అంత బాధపడుతుంది, అంత బాధపడుతూ ఉంటారన్నమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుందంట, అంటే ఈ పని చేసుకోకుండా ఇంకా వేరే పని ఏమైనా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. నువ్వేం చేస్తావు, రైతువి, నీకేమొస్తుంది అని చెప్పేసి అంటారంట. కానీ ఒక్కటి ఆలోచించండి, రైతు ఎంతో తెలివితో ఇలా వచ్చేసి వాళ్ళు కూరగాయలు పండిస్తున్నారు. ఇవన్నీ పం ఒక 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 సంవత్సరం పాటు వాళ్ళు ఏమీ పండించకుండా అలాగే ఉంటే మన పరిస్థితి ఏంటండి? ఆలోచించారా అసలు? ఆలోచించడానికి కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే మనం పప్పులు ఉప్పులు కొంటే చాలా రేట్లుంటాయి. అదే కూరగాయల రేట్లు అయితే కొంచెం తక్కువగా మనకి తెలిసిన వాళ్ళైతే కొద్దిగా తక్కువగా ఇచ్చేస్తారనమాట. తక్కువగా ఇవ్వండి అని చెప్పి అంటారండి. కానీ వాళ్ళు మనం తీసుకునేటప్పుడు, ఏదైనా కూరగాయలు కొనేటప్పుడు, మనం తీసుకునేటప్పుడు మనం ఇచ్చే డబ్బులు వాళ్ళ ఫేస్లో ఆనందాన్ని చూడండి ఒక్కసారి మీరు. ఎంతో అంటే మనకి హ్యాపీనెస్ ఉందంటే ఆ ఫీలింగ్ అనమాట. ఆ ఫీలింగ్ని మనం చూస్తే హ్యాపీగా ఉంటుందండి. ఏదైనా ఒక కూరగాయల ఆవిడ దగ్గరికి వెళ్ళి చూడండి మీరు, ఇది ఎంత అని చెప్పేసి మీరు తీసుకోండి. ఆమె ఏమీ అనకుండా, మీరు అడగకుండా, అంటే మీరు ఇంతకి ఇయ్యండి అని చెప్పకుండా డైరెక్ట్గా మీరు తీసేసుకోండి. అసలు బేరం ఆడకుండా తీసుకోండి. ఆమె చిరునవ్వు చాలండి, అసలు వాళ్ళు చేసిన కష్టమంతా మర్చిపోతారు. నాకైతే ఒక ఫ్రెండ్ ఉండిందండి. తను ఎప్పుడు మార్కెట్కి వెళ్తూ ఉంటుంది. తనతో నేను ఎప్పుడు మాట్లాడేదాన్ని. కాకపోతే పొద్దంతా కష్టం చేసుకొని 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 వచ్చిన తర్వాత అలా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడితే ఒకసారి నేను అడిగాను అనమాట, నీ పొద్దంతా కష్టం చేస్తారు కదా, మీకు నడుము నొప్పి కాలు నొప్పులు ఏమీ ఉండవా అంటే, పొద్దంతా కష్టం చేసేసుకొని నెక్స్ట్ డే నేను మార్కెట్కి తీసుకెళ్ళి అవన్నీ అమ్ముతాను కదా, అప్పుడు వాళ్ళు ఇచ్చే డబ్బుల్లో నాకు అసలు ఏ నొప్పి కూడా తెలియదు, నేను పడ్డ కష్టము ఇక్కడ వస్తుంది. అంటే ఇవాళ నేను నా పిల్లలకి ఏవైనా సరే తీసుకొని నేను వెళ్ళొచ్చు, నా పిల్లలు ఇవాళ ఇది అడిగారంటే వాళ్ళ కోసమే కదా నేను బతికేది, నేనే నొప్పులతో కూర్చుంటే వాళ్ళు ఎలా అని చెప్పేసి అందనమాట. అసలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అనమాట ఆ మాటకి. హస్బెండ్ లేరనమాట.
అయితే ప్రతి ఒక్కసారి మనకి ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విషయం అయితే మనకి చాలా బాధేస్తుంది. అలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్‌లో కూడా ఉన్నాయా అండి? ఇలాంటి సిచ్యువేషన్స్‌ని మనము ఎన్నో ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ప్రతి ఒక్కరు ఏంటంటే ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకే ఇవ్వాలండి. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. సపోజ్ ఇప్పుడు చూడండి, రైతుని మనం తక్కువ అంచనా వేస్తే మనకి కూరగాయల పంటలు, బియ్యము ఇవేమీ ఉండవు. ఇంట్లో ఆడవాళ్ళని తక్కువ అంచనా వేస్తే మనకి కడుపు ఎండిపోతుంది. అలాగే ఎవరి వృత్తి వాళ్ళదండి. అందుకని చెప్పి ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇవ్వాల్సిందే అంతే. అందుకని చెప్పి ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదండి. ఇక్కడ చూడండి, పొద్దంతా కూడా ఎంతో కష్టపడతారు. ఎండనక వాననక కష్టపడుతూనే ఉంటారు. ఈ ఎంతో కష్టపడ్డా కానీ వీళ్ళకి ఏమంటారంటే, బస్సెక్కి వెళ్తూ ఉంటారు చాలామంది. ఎక్కి అలా వెళ్తూ ఉంటే పక్కన కూర్చుంటే, మొత్తం బురదుంది కదా, ఎందుకు కూర్చుంటున్నావు నువ్వు నా పక్కన అని చెప్పి లేపేస్తారంట. అది ఒక్కొక్క సంఘటన అసలు కళ్ళం కళ్ళల్లో నీళ్ళు తిరుగుతూనే ఉంటాయండి. అంత బాధ అనిపిస్తూ ఉంటుంది వాళ్ళు చెప్తూ ఉంటే. ఎప్పుడైనా సరే రైతులందరూ కూర్చొని మాట్లాడుకుంటూ అలా టిఫిన్ బాక్స్‌లన్నీ తీసుకొని మాట్లాడుతూ ఉంటే ఎప్పుడైనా వెళ్ళి చూడండి. అసలు వాళ్ళు ఏమీ చెప్పుకోరండి, హ్యాపీగా తింటూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.